నమస్తే మిత్రులారా, మావోయిస్టు పార్టీకి సంబంధించిన మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్కి సంబంధించిన ఒక రాష్ట్ర శాఖ అనంత్ పేరుతో నాలుగు రోజుల క్రితము సాయుధ పోరాట విరమణ ప్రకటిస్తూ వచ్చిన ప్రకటనను కూడా పాఠకులకు తెలిసిన విషయమే. ఇదే ఛానల్లో కూడా నేను ఒక వీడియో కూడా చేసినాను అది. అయితే ఆ తర్వాత తిరిగి పరిణామాలు ఏవైతున్నాయో అంటే తిరిగి ఛత్తీస్గఢ్ ఉప ముఖ్యమంత్రి విజయ్ శర్మ లేదా రాజనందగాం ఎస్పీ అంకిత్ శర్మ కూడా ఏంటంటే వాళ్ళు ప్రకటన చేసిండ్రు. ఆ నేపథ్యంలో లోపల కూడా తిరిగి అనంత్ అంటే తిరిగి అదే ప్రతినిధి, ఆ రాష్ట్ర ప్రతినిధి ఎవరైతే అనంత్ ఉన్నారో తిరిగి రాత్రి మరొక వీడియో కూడా హిందీ లోపల రిలీజ్ చేయడం జరిగింది అది. కాబట్టి ఈ వీడియోకి సంబంధించిన ఏం చెప్పిండు అనే విషయాన్ని మనం చూసే ముందట మొదటగా తిరిగి పాఠకుల కోసం దాన్ని మళ్ళీ కొంత రిపీట్ చేయడానికి సంబంధించి వచ్చినప్పుడు అంటే అనంత్ ఎవరైతే ఉన్నారో అంటే ఈ మూడు రాష్ట్రాల పరిధి లోపట ఒక సరిహద్దు, మూడు రాష్ట్రాల సరిహద్దు లోపట అక్కడ ఒక పార్టీ కొనసాగుతున్నది, రాష్ట్ర శాఖ కొనసాగుతున్నది, అక్కడ ఒక స్పెషల్ జోనల్ కమిటీ ఉన్నది, అంటే చాలా కాలం నుంచి అక్కడ కొనసాగుతున్నది కూడా పార్టీ ఉద్యమం అది. కాబట్టి ఆ ఉద్యమానికి సంబంధించిన దాంట్లో బట్టి వాళ్ళు ఆ ప్రతినిధి, ఆ రాష్ట్ర ప్రతినిధి, మావోయిస్టు పార్టీ ప్రతినిధి ఎవరైతే ఉన్నారో ఉన్నారు అక్కడ. అంటే ఇక్కడ తెలుగు పాఠకులకు అనంత్ ఎవరో తెలియదు, సాధారణంగా ఇక్కడ వినేది అభయ్ పేరు లేకపోతే జగన్ పేరు వింటారు తప్ప అనంత్ పేరు వినరు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే ప్రకటనలన్నీ కూడా మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ప్రాంతాలు ఉంటాయి కాబట్టి, హిందీలో ఉంటాయి కాబట్టి ఇక్కడికి రావవి. కాబట్టి అనంత్కు సంబంధించింది ఏదైతే ఉందో అక్కడ ఒక ప్రతినిధి ఉన్నాడు, అక్కడ పార్టీ వాళ్ళకు కూడా అనంత్ ఎవరో తెలుసు, ఆయన కంఠం కూడా తెలుసు. ఆయన కంఠం కూడా అది ఏదో అంటే డూప్లికేట్ పోలీసులు అనుకోవాల్సిన పని లేదు. ఆయన కంఠం ఏదైతే ఉందో స్పష్టంగానే అక్కడ అంటే అక్కడ ఆ రాష్ట్ర పార్టీలో కూడా పనిచేసే వాళ్ళకి తెలుసు, లేదా ఇతర ఛత్తీస్గఢ్, ఒరిస్సాలో ఒకటి కూడా కొంతమందికి కూడా ఆయన ఎవరో ఏమిటో కూడా తెలిసిన విషయం అది. కాబట్టి తెలుసు కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఇంటెలిజెన్స్ వాళ్ళకు కూడా తెలుసు కాబట్టి దీని నేపథ్యంలో బట్టి కూడా అంటే ఉప ముఖ్యమంత్రి, ఛత్తీస్గఢ్ ఉప ముఖ్యమంత్రి విజయ్ శర్మ కూడా అంటే నెక్స్ట్ ఇది ఇచ్చిన ప్రకటన ఇచ్చిన వెంటనే తెల్లారి కూడా వాళ్ళు ఏం మాట్లాడినారంటే అంటే ఫిబ్రవరి పదిహేను దాకా ఇది ఇంత దూరం అంటే మూడు నెలల కాలం ఇది కరెక్ట్ కాదు, అది ఇంత అవసరం లేదు కదా, అంటే ఇది పదిహేను రోజుల పట్ల కూడా సరిపోతుంది, పదిహేను రోజుల పట్టే వాళ్ళు అది ముగిస్తే బెటరు అనేది ఏందో ఆ విజయ్ శర్మ మాట్లాడిండు. దీని కంటిన్యూషన్ రాజనందగాం, రాజనందగాం అంటే మధ్యప్రదేశ్ సంబంధించిన ఎస్పీ అంకిత్ శర్మ తను కూడా మాట్లాడింది అంటే ఒక మహిళ ఆమె మాట్లాడింది ఏంటంటే లేదు ఇంత టైం కరెక్ట్ కాదు, అది రావాలి, మేము అన్ని అంటే ఈ కాలంలో మేము ఎన్కౌంటర్ చేయము, అరెస్టులు చేయము, కాబట్టి ఈ కాలాన్ని ఉపయోగించుకొని మావోయిస్టులు వాళ్ళు బయటికి రావాలనే విషయాన్ని ఏంటంటే ఎస్పీ చెప్పిండ్రు. అయితే ఈ నేపథ్యం లోపట తిరిగి మళ్ళీ అనంత్ నిన్న రాత్రి ఇచ్చిన ప్రకటన ఏదైతుందో హిందీ లోపట తను కొంత డేట్ మార్చడం జరిగింది. డేట్ మార్చడం ఫిబ్రవరి పదిహేను నుంచి ఇప్పుడు జనవరి ఒకటి వరకే దాన్ని తగ్గించడం జరిగింది. జనవరి ఒకటి వరకు తప్పనిసరిగానే మేము వీలైన కాడికి ఏంటంటే మేము అంటే అందరం కూడా ఏంటంటే మేము మాట్లాడుకొని అంటే ఆ రాష్ట్రం పరిధి లోపల ఉన్న వాళ్ళు మాట్లాడుకొని మేము బయటకు వస్తామనే విషయాన్ని తిరిగి దాన్ని చెప్పడం జరిగింది. అది కాబట్టి ఆ చెప్పడం జరిగిన దాని ప్రకారం కూడా ఏంటంటే రేడియో ప్రసార ప్రభుత్వం కూడా అంటే నిన్న లేదా ఇవాళ కూడా ఏంటంటే అక్కడ గవర్నమెంట్ రేడియో హిందీ లోపల వాళ్ళు జబల్పూర్ రేడియో ఉంది, లేకపోతే పూనా రేడియో ఉంది, బాంబేది ఉంది, లేకపోతే ఇప్పుడు ఛత్తీస్గఢ్ రాయపూర్ ఉన్నది. కాబట్టి అంటే ఇంక ఇతర రేడియో కేంద్రాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ రేడియో కేంద్రాల నుంచి అంటే ప్రభుత్వం తరపు నుంచి కూడా ఏంటంటే ఈ వార్తల్ని ప్రసారం చేయడానికి అది నిర్ణయించుకున్నట్టుగా మనకు వార్తలు తెలుస్తున్నాయి. కాబట్టి చేయవచ్చు, గవర్నమెంట్ కూడా చేసే అవకాశం ఉంది. గవర్నమెంట్ కూడా వీలైనంత త్వరగా అంటే సాయుధ పోరాటాన్ని ముగించడానికి తన వంతు బాధ్యతగా ఒక వంకలో ఎన్కౌంటర్ చేస్తున్నాయి మనం చూస్తున్నాం. మనము ఎన్కౌంటర్ కూడా మనం ఈ మధ్య కాలంలో కూడా ఇనుమని చంపింది కానీ ఇతరులను చంపింది కానీ మనం చూస్తున్నాం, ప్రజలు వ్యతిరేకిస్తున్నప్పటికీ జరుగుతుంది. మరొక వంక కూడా సరెండర్ చేసుకోవడము లేదా సాయుధ పోరాట విరమణ కార్యక్రమానికి కూడా దానికి అంటే అవకాశం ఇవ్వడం అనేది కూడా ప్రభుత్వాలు, అది ఛత్తీస్గఢ్ అయినా మహారాష్ట్ర అయినా లేదా తెలంగాణ కానీ ఈ రాష్ట్రాల్లో కూడా ఇది కొనసాగిస్తున్న విషయాన్ని కూడా మనం చూస్తున్నాం. కాబట్టి ఇక్కడ మనం వచ్చినప్పుడు ఏంటంటే ఈ చర్చ ఏదైతుందో అంటే కొంత తెలుగు రాష్ట్రాల్లో కూడా కొంత సాయుధ పోరాట విరమణ పట్ల లేదా సరెండర్స్ పట్ల కొంత ఒక సెక్షన్ లో మావోయిస్ట్ అభిమానులు అందరిలో కాదు అది, అంటే ఎక్కువ మంది భారతదేశంలో కూడా దాన్ని స్వాగతిస్తున్నారు. ఇది సరైనదే, రావాలి, అనవసరంగా ఇవ్వాలి, అక్కడ ఉండి చనిపోవడం కంటే కూడా ఉపయోగం లేదు. ఇవాళ సాయుధ పోరాటానికి కూడా అనుకూల పరిస్థితి లేనప్పుడు అక్కడ ఉండి చనిపోవడం సరైనది కాదు, కాబట్టి రావాలనే సాధారణంగా ఎక్కువ మంది ప్రజలు కూడా ఏంటంటే దాన్ని కోరుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడు ఉన్నది కూడా ఏంటంటే నేను మావోయిస్ట్ అభిమానులకు కూడా నేను విజ్ఞప్తి చేసేది, ఇవాళ అక్కడ ఎలాంటి కూడా అవకాశాలు లేవు, సాయుధ పోరాటానికి అవకాశాలు లేవు, సాయుధ పోరాటాలకు పోయేవారు కూడా లేరు, ఎవరు కూడా పోవటం లేదు. ఇప్పుడు తెలంగాణ ఆంధ్రలో కూడా గమనిస్తే మనకి ఇక్కడి నుంచి కూడా ఇరవై ఏళ్ళ కాంచి కూడా ఇక్కడ పెద్దగా ఒకరిద్దరు పోయిన తప్ప పెద్దగా లేవు అనే విషయాలు కూడా మనకు అర్థమవుతుంది. కాబట్టి చనిపోతున్నారు, చనిపోయిన వాళ్ళ శవాలే రావడం మనం చూస్తున్న తప్ప పోయిన వాళ్ళు తక్కువ ఉన్నారు. తర్వాత సాయుధ ఉద్యమం లేదు, వాళ్ళు అక్కడ ఒక ప్రచార కార్యక్రమం నిర్వహించలేని పరిస్థితి, ఒక ప్రజా ఉద్యమాలు నిర్వహించలేని పరిస్థితి, ఒక రిక్రూట్ చేసుకోలేని పరిస్థితిలో బట్టి ఉండి అంటే ఒక ప్రభుత్వం యొక్క దాడి లక్షల రూపాయలు అంటే కోట్ల రూపాయలు పెట్టి లక్షల సైన్యం పెట్టి ఇంటెలిజెన్స్ వ్యవస్థ, తర్వాత ఇన్ఫార్మర్ నెట్వర్క్ తోటి, తర్వాత ఎలక్ట్రానిక్ టెక్ అంటే ఇంటెలిజెన్స్ వ్యవస్థ తోటి వాళ్ళు దాడి చేస్తున్నప్పుడు మావోయిస్టులు చనిపోవడం కంటే కూడా వాళ్ళు ఇక్కడికి వచ్చి అంటే సరెండర్ కావడము సాయుధ పోరాట విరమణ అవుతుందో అది అంటే తప్పు కాదు, అది అంటే భావిస్తానికి అవమానంగా భావించవచ్చు, కానీ తప్పనిసరిగా అంటే వాళ్ళు రావడం శాంతి చర్చలు జరిగి జరిగితే బాగుండేది ఉండే, అది జరగలేదు. జరగనప్పటికి కూడా ఏంటంటే వాళ్ళు వచ్చి ఇక్కడ ఈ సమాజంలో ప్రజల కోసం పనిచేయడం, ప్రజల కోసం పని చేయవచ్చు కూడా ఇక్కడ స్వేచ్ఛగా, లేకపోతే ఇక్కడ ఒక ఒక చట్ట ప్రకారంగా వాళ్ళు పనిచేయవచ్చు. కాబట్టి తప్పనిసరిగా అంటే వాళ్ళను వచ్చేదాన్ని కూడా ప్రజలు ఆహ్వానించాలి. తర్వాత మావోయిస్టులు కూడా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక ఎంఎంసీ కాకుండా కూడా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఏంటంటే మావోయిస్టు పార్టీకి సంబంధించిన వాళ్ళు వాళ్ళు ఆలోచించుకొని సాయుధ పోరాట విరమణ కానీ లేదా సరెండర్ కానీ వాళ్ళు ఏ రకంగా అయినప్పటికీ కూడా ఏంటంటే వాళ్ళు వచ్చి ప్రజల మధ్య పనిచేయాలనేదే నేను వాళ్ళకు కూడా ఏంటంటే నేను వాళ్ళను నేను కోరుతున్నాను.